Santosh Sobhan హీరోగా నటించిన romantic love story Couple Friendly. Manasa Varanasi heroine గా నటిస్తున్న ఈ సినిమాని అశ్విన్ చంద్రశేఖర్ దర్శకత్వం వహించారు. యువి క్రియేషన్ సమర్పణలో యువి కాన్సెప్ట్స్ పతాకంపై ఈ చిత్రం రూపొందింది. నిర్మాత ధీరజ్ మొగిలినేని ఏపీ, తెలంగాణలో ఈ చిత్రాన్ని రిలీజ్ చేస్తున్నారు. వ్యాలంటైన్స్ డే సందర్భంగా ఫిబ్రవరి ఫోర్టీన్త్ న తెలుగు, తమిళ భాషల్లో ఈ చిత్రం రిలీజ్ కాబోతోంది. గ్రాండ్ గా ప్రీ రిలీజ్ ఈవెంట్ నిర్వహించారు మేకర్స్.
లాస్ట్ టైం చెప్పాను, సినిమా చాలా బాగుంది. ఆ, అసలు ఇందులో ఫస్ట్ కొన్ని విషయాలు క్లారిటీగా మాట్లాడదామని అనుకున్నాను. కపుల్ ఫ్రెండ్లీ టైటిల్ సరే, ముందే డైరెక్టరు, హీరో, ప్రొడక్షన్ హౌస్ అందరు కలిసి పెట్టుకున్నారు. ఆ ప్రమోషన్స్ ఎప్పటి నుంచో చేస్తున్నారు. కపుల్ ఫ్రెండ్లీ టైటిల్ రిజిస్టర్ అయింది ఆడియన్స్కి. బట్ రీసెంట్గా సెన్సార్ జరిగినప్పుడు కపుల్ ఫ్రెండ్లీ టైటిల్ మార్చాలి, మార్చకపోతే ఏ సర్టిఫికేటే ఇస్తాము ఆ, అని చెప్పారు. సజెస్ట్ కూడా చేశారు. కపుల్ ఫ్రెండ్లీ అంటే అదేదో- అదేదో బూతులాగా వినపడుతుంది మాకు, ఫ్రెండ్లీ కపుల్ అని పెట్టమని కూడా చెప్పారు. బట్.
అందరికీ నమస్కారం. Thank you so much for being here. Well, I mean, trailer launch రోజు ఆల్రెడీ చాలా మాట్లాడేశానండి, but I just want to say thank you. Trailer launch అయిన తర్వాత విపరీతమైన పాజిటివ్ ఎనర్జీ వస్తుంది మా వైపు, and it's so, so heart warming, overwhelming. All the phone calls, all the messages really means a lot, and మేము చాలా ఎక్సైటెడ్ ఉన్నాము for the fourteenth of February. Along with that, Dheeraj గారు ఇప్పుడే uh, సంతోష్ గురించి మాట్లాడారు, డైరెక్టర్ గురించి. I will also just say a few words. మీరు చెప్పినట్టు సంతోష్ actually since the very beginning of Couple Friendly, మేము లిటరలీ చెన్నై ఆఫీస్లో కూర్చుని, డైరెక్టర్ ఏమో తమిళ్లో రాశారు స్క్రిప్ట్, రోజు కూర్చుని ఆ తమిళ్ డైలాగ్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేసి, బీట్ మిస్ అవ్వకుండా రిథమ్ పట్టుకునేటట్టు, there was so much hard work that went into the process అండి. And I feel like the passion, the hard work మీకు కనిపించకపోవచ్చు, but it's I've seen it day by day, the amount of work we put into this project.
ఈరోజు మా అజయ్ అన్న అక్కడ, అజయ్ అన్న, వంశన వాళ్ళందరూ చెన్నైలో ఉన్నారు. ఫైనల్ మిక్సింగ్ అయినట్టుంది. అండ్ ఇక్కడ ప్రెస్ మీట్ అనగానే డార్లింగ్ ఫస్ట్ ఇనిషియేటివ్ తీసుకొని మీరు ఇక్కడ వచ్చినందుకు love you so much, thank you so much. మీరు కొంచెం లేట్గా జాయిన్ అయినా ఈ కపుల్ ఫ్రెండ్లీలో నేనెంత పాటో, మానస ఎంత పాటో, మా అజయ్ అన్న ఎంత పాటో, మీరు అంతే part. This is yours, this ours. So I'm just very very grateful. And బాబాయ్, I'm feeling very very positive sir, very very happy. మేము రెండు రోజులు విజయవాడ, వైజాగ్ తిరిగి జెన్యున్గా చాలా హ్యాపీగా మన ఆడియన్స్తో ఇంటరాక్ట్ అయ్యాం. అండ్ ఎంతో పాజిటివిటీ, ఎంతో పాజిటివిటీ, సేమ్ డార్లింగ్ ఎంత పాజిటివిటీ చూపించారో అక్కడ నాకు వైజాగ్లో, ఆ, విజయవాడలో కలిసిన ఆడియన్స్ కూడా అంతే పాజిటివిటీ చూపించారు. ఈ సినిమా మీద అంతే పాజిటివ్గా ఉన్నారు, ఇంక్లూడింగ్ మీడియా ఫ్రెటర్నిటీ. నేను మా అన్వర్ డార్లింగ్ కూర్చొని పుస్తకాల గురించి మాట్లాడుకున్నాం. అండ్ మనోడు జస్ట్ క్యాజువల్గా all the best for Couple Friendly అనలేదు, మనోడు లోపల నుంచి వచ్చిందని నాకు అర్థమైంది. నాగేంద్ర కుమార్ గారి గురించి చెప్పక్కర్లేదు, he is always been there, is always supporting. And మా మూర్తి గారు ఇంటర్వ్యూలో జస్ట్ ఆయన కూడా all the best Couple Friendly అనలేదు, మీరు మీ తమ్ముడు బాగుండాలి, మీ మదర్ని బాగా చూసుకోవాలి అన్నారు. అది ఎక్కడో లోపల నుంచి వస్తే తప్ప అలాంటి compliments Rao. And and for that positivity మన ఆడియన్స్కి, మన మీడియా ఫ్రెటర్నిటీకి thank you, thank you so much sir.